Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పల్లీలతో ఓలిగలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది నార్త్ కర్ణాటక ఫేమస్ డిష్. మనం ఎప్పుడు పూర్ణంతో చేసుకుంటాం కదా, అలా కాకుండా పల్లీలతో ఇది చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది. మీకు 10 డేస్ వరకు కూడా బయట పెట్టుకోవచ్చు, బాక్స్లో వేసి మూసి పెట్టుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఈజీగా నేను చూపిస్తాను. ముందుగా రెండు కొలత మీకు ఎంత కావాలో పల్లీలని అన్నీ తీసుకోండి. నేను ఇక్కడ 2 కప్పులు పల్లీలు తీసుకొని ఇలా వేయించుతున్నాను. మీడియం ఫ్లేమ్లో వేయించడం వల్ల పల్లీలు లోపల దాకా వేగుతాయి. బాగా వేగితే బాగా మంచి టేస్ట్ వస్తుంది. నేను చూపించిన విధంగా వేయించుకోండి. బాగా పల్లీల్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుతూ ఉంటే పల్లీలు పైన కాకుండా లోపల కూడా వేగి మంచి టేస్ట్గా ఉంటాయి. ఎలా అంటే పొట్టు వచ్చేస్తుంది చూడండి, అంతవరకు బాగా వేయించుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలకి మనము పెట్టే స్నాక్స్ లాగా కూడా ఇచ్చి పంపేయచ్చు. చాలా రోజులు నిల్వ ఉంటాయి, 15 డేస్ కూడా పెట్టచ్చు మనము. పల్లీలు కూడా వేగిపోయినాయి కదా, నేను పక్కన పెట్టేసుకుంటాను పల్లీలని చల్లారేదాకా. ఇప్పుడు మనకి పైన పల్లీలు మనం ఓలిగలు అన్నాం కదా, భక్షాల్లాగా పైన కోటింగ్కి నేను ఇక్కడ మైదా తీసుకుంటున్నాను. మైదా చిన్న రవ, ఎంత మనము పల్లీలు తీసుకున్నామో అంత వైట్ పిండి తీసుకొని కలిపి పెట్టుకోండి ఇలాగా. ఇది చిరోటి రవ అని చెప్పినాను కదా నేను అప్పుడు భక్ష్యాలు చేసాడు. ఇలా నైస్గా రవ చిక్కుతుంది మనకి. ఇది దొరకలేదు మీకంటే ఓన్లీ మైదాతో కూడా 2 కప్పులు మైదా పిండి వేసుకొని చేసుకోండి. మీరు ఎంత పల్లీ తీసుకుంటారో అంత ఇది పిండి తీసుకోండి. మైదా చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఓన్లీ మైదాతో కూడా కలుపుకోవచ్చు, లేదు మీకు ఎక్కడైనా ట్రై చేయండి. చిరోటి రవ్వ అని దొరికితే ఓలిగ రవ్వ మీరు వేసి చేసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని అంత రవ్వకి బాగా పట్టేలాగా ఇలా తిక్కుతూ నూనె అంతా పట్టాలండి. అప్పుడు మనకి మనం తిక్కిన రేకు చాలా బాగా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా బాగా మసాజ్ చేస్తూ ఉండాలి పిండినంతా. ఇలా చేస్తూ ఆయిల్ అంతా పట్టేసి ఇలా ముద్దలా తయారవుతుంది. మరి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఒక గెరిటెడ్ ఆయిల్ వేసుకొని ఇలా బాగా చేసుకోండి. మైదాతో చేస్తే కూడా ఇట్లే చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేస్తూ మనము గోధుమ పిండి ఎలా కలుపుకుంటాం చపాతీకి, చపాతీ పిండికి కొద్దిగా నీళ్ళుగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రవ మళ్ళీ అబ్జర్వ్ చేసుకుంటుంది వాటర్ని. మీరు రవ వేయలేదు, మైదా ఒకటి వేసినామంటే మామూలు మీరు చపాతీ పిండి ఎలా కలుపుతారో అలాగే కలుపుకోండి.
చూడండి, ఈ మాత్రం నేను చూపిస్తున్నాను కదా, కన్సిస్టెన్సీ ఈ మాత్రం ఉండాలి. ఇది మినిమం అంటే 2 అవర్స్ అయినా నానబెట్టుకోండి పిండిని. 2 అవర్స్ నానితే మనకి పల్లి చేసేది, పల్లి ఓలిగలు చేస్తాం కదా, ఓలిగలు చేస్తే చాలా ఈజీగా వస్తుంది. మనము దాంట్లో పూర్ణం కాదు పెట్టేది, పొడి పెడతాము. నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా పిండి కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. 2 అవర్స్ నానిది బాగా. ఇది నానే లోపల మనము పల్లీలు పొట్టు తీసి అంతా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకుందాము. ఇది మీకు కొత్త వంట కావచ్చు, చాలా బాగుంటుందండి. పిల్లలకి ఎప్పుడు పల్లీ చిక్కీలు, పల్లి ఉంటలు ఇలా కాకుండా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసుకోండి. వేసి మనం బాగా పౌడర్ చేసుకొని అందులోకి బెల్లం కూడా వేసుకోవాలి. ఇది 2 కప్పులు తీసుకున్నాను నేను పల్లీలు. ఇక్కడ మీరు మెజర్మెంట్ ఎంత తీసుకుంటారో అంత ఈక్వల్ క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. చూడండి, ముందు ఉత్త ఓన్లీ పల్లీలు ఒకటే మిక్సీ కొట్టాను. ఇలా బరకగా అయింది, బాగా కొట్టుకోండి. బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మీ మిక్సీ జార్ని బట్టి మీరు ఎలా చేసుకోవాలో పౌడరు నేను చూపించింది, మీరు అలా చేసుకోండి మీ అనుకూలాన్ని బట్టి. ఇప్పుడు బెల్లం చూడండి, ఒక కప్పు ఫుల్, ఇంకొక కప్పు కొద్దిగా తక్కువ తీసుకుంటున్నాను. 2 కప్పుల పల్లీలకి నేను 1.75 కప్పు తీసుకున్నాను. స్వీట్ మీరు తిని చూసి ఇంకా కొంచెం వేసుకోవచ్చు, దాంట్లో ఏం తొందర లేదు. ఎవరు స్వీట్ తింటారు వాళ్ళని బట్టి. ఇక్కడ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను, బాగా దంచి పెట్టుకుని ఇలాచీ పౌడర్ని వేసుకున్నాను. చూడండి, ఇలా బెల్లము పల్లీలు మిక్స్ చేసి పెట్టేసుకుందాము. పొడి పౌడర్ లాగే ఫామ్ కావాలి, ఇది ముద్ద కాకూడదు. మీరు ఆఫ్ ఆన్ చేస్తూ మిక్సీని రెడీ చేసుకోండి. పల్లీలన్నీ చాలా ఈజీ అంటే చపాతీ కింద ఈజీగా చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటాయి టేస్టీగా. ఇప్పుడు మిగతా బెల్లం అంతా వేసి ఇలా డైరెక్ట్ కూడా వేసి చేసేసుకోవచ్చు, అవుతుంది మిక్సీలో. కొన్ని మిక్సీ జార్లను బట్టి అది మీరు బాగా రెండు కలిపి పౌడర్ చేసుకోండి, ముద్దగా కాకుండా ఆఫ్ ఆన్ చేస్తూ ఉంటే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చింది. మీకు ఏమైనా ఇంకా బరక అనిపిస్తే ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. అలా పొడి పొడిగానే రావాలంతా. అంతా మనం పౌడర్ కూడా రెడీ చేసాం. ఇది పూర్ణం, ఇది మన పల్లి ఓలిగలకి పూర్ణంలాగా రెడీ అయిపోయింది. ఇలాగే పొడిగానే ఉంటుంది ఇది. పల్లి పొడి అంతా బెల్లము, పల్లీలు, యాలక్క పొడి వేసి బాగా మా మిక్సీ పౌడర్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. మనం కర్జికాయలు ఫిల్లింగ్ చేస్తాం చూడు, అదే టైపు, కానీ ఇది ఓలిగలు. మీరు ఎప్పుడు ట్రై చేసింటారో, నార్త్ కర్ణాటకలో ఎక్కువ ఇది చేసి పెట్టేసుకుంటారండి బాక్సులకి. ఎప్పుడు కావాలో తీసుకొని తినొచ్చు మనము. ఇదేమీ చెడిపోదు చాలా రోజులు పెట్టినా. ఇది చూడండి, నువ్వులు ఒక 2 స్పూన్ల నువ్వు, తెల్ల నువ్వుల్ని బాగా వేయించుకొని ఇలా మిక్స్ చేయండి. పొడి కొట్టే అవసరం లేదు. అలాగే మిక్స్ చేస్తే మనం తినేటప్పుడు అక్కడక్కడ దొరుకుతుంది కదా, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. తెల్ల నువ్వులు వేయించి ఇప్పుడు పొడి కొట్టిన పల్లీ పౌడర్లో మిక్స్ చేస్తున్నాను.
ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఎక్కడ బెల్లం ఉంటలు ఏమన్నా దొరికితే కూడా చేయితో నలిపేయండి. ఇప్పుడు పౌడర్ రెడీ మంది ఓలిగలు చేసేకి. మనం ముందుగా 2 గంటల ముందుగా పిండి నానబెట్టి పెట్టుకున్నాం చూడండి. బాగా 2 అవర్స్ నానింది. మీకు టైం ఉంటే 3 అవర్స్ అయినా నానబెట్టండి. ఇలా సాఫ్ట్గా నేను చూపిస్తున్నాను కదా, ఇంత కన్సిస్టెంటీ ఉండేలాగా చూసుకోండి మీరు. మీకు రవ్వ దొరికితే రవ్వ మిక్స్ చేయండి, లేదా ఉత్త మైదాతో చేసిన ఇదే మెథడ్లో చేయండి. చూడండి, పూరికి తీసుకుంటాం కదా, అంతే సైజు తీసుకున్నాను నేను, మరి ఎక్కువ అవసరం లేదు. ఈ పల్లి దీనికి ఈ ఓలిగలు చేసేటప్పుడు మనము అస్సలు మనం ఎక్కడ ఒక డ్రాప్ కూడా ఆయిల్ వాడము, వితౌట్ ఆయిల్. ఎందుకంటే మన పల్లీలోనే ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకు ఆయిల్ అవసరమే ఉండదు. డ్రైగా ఇలా తిక్కోండి, పౌడర్ పిండి వేసి కింద మైదా వేసుకొని నేను ఇలా తిక్కుతున్నాను, పూరీ సైజులో తిక్కొని ఇలా తిక్కినాను కదా. ఇప్పుడు అందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకుందాం. ఇది పల్లీ పొడి నేను చూపిస్తున్నాను, చాలా ఈజీ. మీకేం ఇక్కడ ఎంత పడుతుంది, నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. మీరు సైజుని బట్టి తీసుకోవచ్చు. ఫస్ట్ ఇలా మడిచేసుకోండి, మనం మోదకాలు మడుస్తాం కదా, అలా బాగా ఫోల్డ్ చేసుకోండి. చేసుకొని ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసి తిప్పుతూ ఉంటే బాగా అంతా లాక్ అయిపోతుంది. ఎక్స్ట్రా ఏమైనా కొద్దిగా వస్తే తీసి పక్కన పెట్టేయండి, ఎక్స్ట్రా వద్దు. చూడండి, ఇలా ఈ సైజ్ అవుతుంది కదా. ఇప్పుడు చూడండి ఎంత పలచగా కావాలంటే చిన్నపిల్లలు కూడా కొత్తగా స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అంత ఈజీ అండి ఇది. మనం పూర్ణంతో చేస్తే ఓలిగలు చుట్టూ పగలేదు, అవి ఐడియా రాదు పిల్లలకి. చూడండి ఎంత బాగా మనము చపాతీలాగా రుద్దుకోవాలి బాగా. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుంది. కింద పిండి వేసుకుంటూ ఇలా తిక్కోండి. ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అంత ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూడు ఈవెన్గా స్ప్రెడ్ అయింది మనకి. ఒక్క డ్రాప్ ఆయిల్ లేకుండా మంచి హెల్తీ అండి పిల్లలకి కూడా. చూడండి ఎంత బాగా లోపల మనకు తెలుస్తూ ఉంది కదా, పూర్ణం అంతా పక్కకు అంతా నీట్గా వచ్చింది. ఇప్పుడు పెనం కూడా హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా కాల్చేసుకుందాము. ఎక్కడ మీరు ఆయిల్ వేసే పనిలే, నెయ్యి వేసే పనిలే ఏం అవసరం లేదు. మనం వితౌట్ ఆయిల్తో నీట్గా కాల్చి పెట్టేసుకోండి. మీరు బాక్స్లో బయటే పెట్టుకోండి, మనం ముచ్చి పెట్టేసుకోవచ్చు స్నాక్ లాగా. ఎన్ని రోజులైనా కూడా 10-15 డేస్ వరకు ఏమి చెక్కు చెదరకుండా ఉంటాయి. బాక్స్లో వేసి పిల్లలకి స్కూల్కి స్నాక్స్ లాగా కూడా ఇచ్చి పంపించచ్చు. మనం కూడా ఎప్పుడైనా తినచ్చు. చాలా బాగుంటుంది. ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయాలి మీరు. మనం ఒకే ఆంధ్ర డిష్లే మనం చేస్తుంటాం కదా తెలుగు వాళ్ళు, మనం తెలుగు డిష్లు కాకుండా ఇది నార్త్ కర్ణాటక ఫేమస్ డిష్ అండి. చేసి పెట్టండి పిల్లలకి, చాలా బాగుంటుంది. పల్లి చిక్కీ, పల్లి బర్ఫీలు ఇలా కాకుండా ఇలాంటివి కూడా బాగుంటాయి.
మనం చపాతి చేసినంత ఈజీగా చేసుకోవచ్చండి. పల్లి పొడి అంతా రెడీ చేసి పెట్టుకొని మీకు టైం ఉన్నప్పుడు ఇలా చపాతీలాగా రుద్దేసుకోవడమే. ఎక్కడ నూనె కూడా మనకి ఖర్చు కాదు, ఎక్కడ నూనె కూడా పిల్లలకి లేకుండా మంచి హెల్తీ డిష్ ఇది. ప్రతి ఒక్కరూ తినొచ్చండి, బెల్లం వేసినాం కాబట్టి. ఇది బాగా ఇట్లా ఒత్తుతూ బాగా కాల్చుకోండి. ఇంతే చూడండి, ఎంత సెకండ్స్లో చేసేయచ్చు మనము. చాలా అవుతాయండి. మీకు ఏమైనా పల్లి పొడి మిగిలితే ఎక్స్ట్రా తీసి పెట్టుకోండి. మరి మీకు టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా కలిపి చేసుకోవచ్చు. గోధుమ పిండితో కూడా చేయొచ్చు, కానీ పైన గోధుమ పిండిని కూడా బాగా నానబెట్టి రుద్దుకొని అది ఇంకా హెల్తీ అవుతుంది. నేను గోధుమ పిండి కాకుండా నేను మైదాతో చూపిస్తున్నాను ఈసారి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను గోధుమ పిండితో కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా అన్నీ కాల్చుకోవడమే, అంతే అండి. ఎంత ఈజీ కదా, అంతే టేస్టీగా ఉంటుంది. బాగా కాల్చుకోవచ్చు. ఇలా బాగా కాల్చుకోండి. ఇంకా మెథడ్ మీరు మీకు ఎలా వస్తే అలా ఫిల్లింగ్ చేసేది ఎన్ని మెథడ్లైనా చేసుకోవచ్చు. నేను ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను మీకు. ఇదంతా బాగా చుట్టూ తిప్పుతూ కాల్చుకోండి. కాల్చుకొని పక్కన పెట్టేసుకుందాము. అలా అన్నీ వెడల్పుగా పెడితే కొంతసేపు ఆరిపోయి బాగా స్టిఫ్గా బాగుంటాయి. చూడండి, ఇంకో మెథడ్ నేను అప్పుడు కిందనే వేసాను కదా, అరి చేతిలో తీసుకొని పొడి వేసి చేసుకుందాం. సేమ్ అలాగే పూరి సైజులు తిక్కోండి. కొద్దిగా తెల్లపిండి కొద్దిగా తీసుకోండి, మైదా పిండి. ఇప్పుడు ఇలా చేతిలో వేసుకొని ఆ పొడిని ఇలా వేసుకుంటే మీకు ఎలా అనుకూలమైతే అలా, ఇది మెయిన్ ఫిల్లింగ్ ఎలా వస్తే మీకు అలా చేసుకోండి. మీకు ఎంత కావాలో ఇలా మడుస్తూ పోతే మనం కర్జికాయలు మడుస్తాం కదా, అలా మడుస్తూ రౌండ్గా చేసేసుకోండి. చూడు దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. ఇదేమి పొడి కదా, మీరేం టెన్షన్ పడే అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. ఇంతే చూడండి, ఎక్కడ పగలేదు పక్కనంతా ఎక్కడ వేస్ట్ కాకుండా నీట్గా వస్తుంది. మీరు ఇలా కొడితే ఈక్వల్గా స్ప్రెడ్ అయిపోతుంది. సేమ్ అదొక మెథడ్, ఇదొక మెథడ్. మీకు యాది ఈజీ అయితే అనిపిస్తే అది చేసేసుకోండి. చూడు ఎంత ఈజీగా చేయొచ్చు. కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా చేయొచ్చు అండి. అంత ఈజీ, అంతే టేస్టీ, అంతే హెల్తీ కూడా. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వంట నచ్చినట్లయితే నా ఛానల్కి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ఈజీ కదా. ఇంతే మనకి ఎంత పల్చగా ఉందో చూపిస్తున్నాను చూడండి మీకు. అందుకే లోపల కూడా ఫుల్ మొత్తానికి స్ప్రెడ్ అయి ఉంటుంది బాగా. అలా ఎలా కావాలో మీరు ఫిల్లింగ్స్ అలా చేసుకుంటూ పోలు. అంతే చూడండి, పౌడర్ కాబట్టి పిండి పిండి పొడి పొడిగా ఉంటుంది, పడిపోకుండా అలా పట్టుకొని చేస్తే అయిపోయి. ఎక్కువ తక్కువ వేసుకొని బాగుంటుంది.
మీరు స్టాక్ పెట్టచ్చు ఇది. ఎక్కడైనా మనం టూర్లు పోతే కూడా తీసుకొని పోయి బాగుంటుంది. మనం బస్సులో రైల్లో తినే కూడా తీసుకుపోవచ్చండి. చాలా రోజులు నిల్వ ఉంటుంది. మీకు ఈ వంట తెలిసింటే నాకు కమెంట్లో చేయండి, మేము చేస్తాము, మాకు ముందే తెలుసని. మీకు తెలియకపోతే కూడా నాకు కమెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి నాకు. ఎక్కడ ఆయిల్ వాడకుండా మనము చేస్తున్నాము. మంచి హెల్తీ డిష్ మీ ముందుకు తీసుకొచ్చాను ఈరోజు నేను. చూడండి, అన్నీ రెడీ అయిపోయినాయి అవి. ఇట్లా చల్లారితే ఇంకా బాగుంటాయండి అవి. ఇంకా వేడిగా ఉన్నాయి, ఇలా చించుకుంటున్నాము. చల్లారితే ఇలా అవసరం కూడా లేదు, అవంతగా పొడిగా వచ్చేస్తాయి బాగా. అంతా చూడండి స్ప్రెడ్ అయింది. తప్పకుండా ట్రై చేయండి. ఇది మస్ట్ అండ్ should try చేసే వంట అండి ఇది. పిల్లలకి పెద్దలకి బాగా నచ్చుతుంది. చూడండి ఎన్ని అయినాయి. Thanks for watching.